ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ ఐక్యవేదిక ఆధ్వ‌ర్యంలో భారతరత్న డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ అరవై ఎనిమిదవ వర్ధంతిని ఘనంగా నిర్వహించారు. tenali రైల్వే స్టేషన్ వద్ద డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ గారి విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు.
భారతరత్న డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ అరవై ఎనిమిదవ వర్ధంతిని పురస్కరించుకుని ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ ఐక్యవేదిక వ్యవస్థాపక అధ్యక్షుడు అక్కిదాస్ కిరణ్ కుమార్ ఆధ్వర్యంలో స్థానిక రైల్వే స్టేషన్ రోడ్లో గల బి.ఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలవేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ భారతదేశానికి ఆయన అందించిన సేవలను కొనియాడారు. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్ ఏతాటి అనిల్, కొమ్ము రాయల్, షేక్ దుబాయ్ బాబు, షేక్ సలీం, కసుకుర్తి మల్లేశ్వరరావు, బడుగు రమేష్, కనపర్తి యేసుబాబు తదితరులు పాల్గొన్నారు.
ప్రపంచ మేధావి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క అరవై ఎనిమిదవ వర్ధంతిని ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ ఐక్యవేదిక ఆధ్వర్యంలో ఈరోజు ఘనంగా ఏర్పాటు చేయడం జరిగింది. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాజ్యాంగ ఫలాలు ఏ విధంగా అందరికీ అనుభవించాలనే విధంగా ప్రతి ఒక్కరికి ఇచ్చి అందజేశారు. వారు ఒక వర్గానికి చెందిన వ్యక్తి కాదు, అందరి వాడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి రాజ్యాంగంలో స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వాన్ని ప్రతి ఒక్కరూ కూడా ఇప్పుడున్నటువంటి ప్రతి ఒక్కరూ దాని విధంగా నడుచుకోవాలి. అదేవిధంగా.
tenali రైల్వే స్టేషన్ దగ్గర అంబేద్కర్ గారి విగ్రహానికి పూలమాలలు వేసి మరొకసారి స్మరించుకోవడం జరిగింది. అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగంలోని ప్రతి ఒక్క అంశాన్ని ప్రతి ఒక్క అంశాన్ని పాటించే విధంగా ప్రతి ఒక్కళ్ళు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.